ఇక దాదాపుగా మీ అందరికీ తెలిసే మన రాధాకృష్ణన్ అన్న ఆర్కే పలుకులు అనేది ఓటమి ఆ ఇద్దరిదే. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రభావం ఏపీ రాజకీయాలపై బలంగా పడినట్లయింది. దాదాపుగా సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ మళ్లీ టికెట్లు ఇవ్వడం కేసీఆర్ ఓడిపోవడానికి ఒక కారణంగా గుర్తించారు. దీంతో జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ఎమ్మెల్యేలలో పలువురికి మళ్లీ టికెట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. సర్వేల ప్రకారం మీరు ఓడిపోతున్నారు, ఈసారి నో టికెట్ అని జగన్ చెప్పేస్తున్నారు. పరీక్షా కేంద్రాలలో జంబ్లింగ్ మాదిరి మంత్రులు, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలు మార్చుతున్నారు. ఈ చర్యలు చేపట్టినంత మాత్రాన జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారా అంటే వస్తారని చెప్పడానికి శాస్త్రీయ ఆధారాలు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఒకటి సర్వేలు చేసినంత మాత్రానో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో చేసినంత మాత్రాన కాదన్నా. ఇక్కడ ఏంది అంటే మన ప్రభుత్వం అద్భుతంగా చేస్తే ఎంత వ్యతిరేకత ఉన్నా ఏం కథ ఎట్లున్నా ప్రజలకు ఆ విశ్వాసం కల్పిస్తే కనుక ఖచ్చితంగా కూడా మళ్ళీ ఒకసారి అధికారంలోకి రావడానికి ఆ పూర్తి స్థాయిలో కూడా ఆస్కారం ఉంటుంది. మరో గ్యారంటీ అమలు దిశగా త్వరలో మహిళలకి 2500, 27న తీపి కౌరు మంత్రి పొంగులేటి, తెల్ల రేషన్ కార్డు ఆధారంగా ఎంపిక, ఇంట్లో పింఛన్ లేని వారికి ఆ ప్రాధాన్యం, త్వరలో కేబినెట్ విధి విధానాలు, దాంతోపాటు రేషన్ కార్డులకు గ్రామాలలో ఆర్జీలు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ప్రజాపాలనలో తొలి అడుగులు అంటూ కూడా చూడొచ్చు. నేనేమంటానంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది, అప్పుడే సంబరపడిపోకండి. కొత్త ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా లోతుగా నేను చెప్తున్నా, చాలా క్లారిటీగా చెప్తున్నా. ఈ రోజు శరత్ కుమార్ గాని, గాదె ఇన్నయ్య గాని, కోదండరాం గాని, ఆకునూరి మురళి గాని, బక్క జడ్సన్ గాని, ఇంకా చాలా మంది పోరాట యోధులు, ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి నేతలు కావచ్చు, ఇంకా ప్రజా సంఘాలకు సంబంధించి కావచ్చు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించి కూడా సముచిత స్థానం కల్పించినప్పుడే కదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక ప్రజాపాలనలో తొలి అడుగు పడిందని అప్పుడు అనుకోవచ్చు మనం. ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నారు. ఈ హామీల కంటే ముందు ఈ ప్రభుత్వానికి సంబంధించి అధికారంలోకి తీసుకురావడానికి వాళ్ళు ఎంతో కొంత డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో దోహదపడిన వ్యక్తులు, వాళ్ళందరూ పోరాటం చేసిన వ్యక్తులు. సో వాళ్ళందరికీ సంబంధించి జరిగిన విషయానికి సంబంధించి కూడా మీరు చూస్తున్నారు. ఇక దాంతో పాటుగా టార్గెట్ 10 సీట్లు నేను చెప్పిన కదా, బీజేపీ చాలా వ్యూహాత్మకంగా ఉంది. ఖచ్చితంగా కూడా బీజేపీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనైనా 10 స్థానాలను గెలుచుకోవడానికి అనేక రకాలుగా కూడా ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.